గుళ్ళు గోపురం పేరు మీద కట్టాలి.
ఆ
కట్టగలవా కట్టలేవా?
ఆహా
ఒరే తమ్ముడు కడవనా అంత డబ్బులు నేను ఎక్కడ తేమంటావురా తమ్ముడు?
అక్క నువ్వు తలుసుకుంటే డబ్బు ఏంటి ఎంతన్నా వస్తుంది అక్కయ్య,
తప్పదంటావేట్రా శ్రీనివాస?
తప్పదక్కయ్యా.
అలాగే కడతాను తమ్ముడు.
అక్క అదే కాకుండా పిల్ల కాలనాడా
పిల్లగాల
తమ్ముడు ఎక్కడ లక్షల రూపాయలు వస్తారని అడగచ్చు. మంగాదేవికి శతమానం కట్టినంటే నా మామయ్య గారు లక్షలు తెచ్చి పెడితే దొంగలు పెడతారు. అందులో మూడు లక్షలు తెచ్చి నువ్వు నా పేరుని పెట్టలేకయ్యా.
వెనకలాగ వెనకలాగండి వెనకలాగండి.
ఆ కార్యదర్శి గత ఆశ కలిగిందంటున్నావా? ఆశ అనేది లేకపోతే మనిషి అనేవాడు భూమి మీద పుట్టిన వేస్ట్ అయిపోతుంది అక్కయ్య.
అవునక్కయ్యా,
ఆశ లేకపోతే సంపాదన విలువలేకపోతుంది అక్కయ్య.
అవునక్క.
ఇష్టంటే మంగాదేవిని కళ్యాణం చేసుకుంటాను, లేకపోతే మంగళ అదే కాకుండా అవి తెల్లగాదు కాదు తెల్లగాదు మీద నల్లచ్చరం మీద రాగి పాటలు రాసేవాలి.
ఆహా ఆ తిరిగిపోతాయి తిరిగిపోతాయి. ఆ
ఎవగలవా ఎవలేవా?
ఒరే తమ్ముడు కడవనా కొడుకు నమ్మకలేదట్రా తమ్ముడా?
తమ్ముడు వెంకటరమణ నోటు మాట అంటావా?
ఆ
నోటు మాట అన్నా కాబట్టి చెప్తున్నాను అక్కయ్యా.
ఆ
శుక్రవారం వచ్చిందంటే
పొంగల్ పూజ పసు పూజ అంటావు.
గంగా పూజ పశువు పూజ కావాలరా తమ్ముడు అని తిరుగుతా.
ఆ ఆ
ఆదివారం వస్తాది. ఆదివారం రాగానే మేకలు కోళ్ళు మేకలు కోళ్ళు అంట, ఇన్సూరెన్స్ అంట.
అంటావు. ఆ
నీసు కలిగిన మాట మారిపోతుంది.
అవునవును.
కాబట్టి నోటి మాట మీద నమ్మకం లేదు, నమ్మకం లేదు.
ఆ
రగమాట మీద
.
అలా రాసిస్తావక్కయ్యా. అలాగని దర్గాదులు ఎకరాల పళ్ళకు జనంకర పసుపు చీర దగ్గర పెట్టి ఆనాడు భగవంతుడు కొండవారు ఆయన బెంగళూరు కొండల సాగరంపాడు. ఇవాళ రోజున గుడివాళ్ళ అమరావతి గారు అంటే వారు అమ్మాయిల్ని పసుపు కుంకుమ చీర దగ్గర పెట్టి అస్తారిని నీట మాత్రం సాగనంపుతారు. దుర్గాదేవమ్మ చేతులకెళ్ళు అమ్మవారిని ఎలాగ సాగనంపుతారు పోయిందా? అక్కడి పెట్టుకొచ్చింది దుర్గా తల్లి వస్తుంది దుర్గమ్మ పండుగ, నవరాత్రి పండుగ, దుర్గమ్మ పండుగ.
దుర్గమ్మ పండుగ భక్తులుగా పండుగ పండుగ దుర్గమ్మ.